Welcome to Praja Pilupu news. Patancheru నియోజకవర్గం పరిధిలోని పాటి గ్రామంలో కురుమ సంఘం అధ్యక్షులు, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ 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 భ్రమరాంబిక మల్లికార్జున స్వామి జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించారు. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని పాటి గ్రామంలో కురుమ సంఘం అధ్యక్షులు, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ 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 భ్రమరాంబిక మల్లికార్జున స్వామి జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించారు. జాతర ఉత్సవంలో మహిళలు భక్తి శ్రద్ధలతో భ్రమరాంబిక మల్లికార్జున స్వామికి బోనాలు, పోతురాజుల ఆటపాటలతో, యువకుల సందడితో జాతర సంబరాలు అంబరాన్ని అంటాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్ ఇరువురు విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తెలంగాణ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని భగవంతుని కోరుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, కురుమ సంఘం సభ్యులు, ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మల్లికార్జున జాతర మహోత్సవానికి వివిధ రాజకీయ నాయకులు, మా గ్రామ కుటుంబ సంఘం పెద్దలు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మా కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క మాకు సహకరించి ఈ యొక్క జాతరను భారీ ఎత్తున సహకరించి సక్సెస్ చేసినందుకు వారి పేరు పేరున భక్తులకు, మా గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎల్లమ్మ జాతరలు, గ్రామ దేవతల జాతరలన్నీ పెద్ద ఎత్తున జరుపుకుంటా ఉన్నారు. ఇంకా రాబో కాలంలో ఇంకా బ్రహ్మాండంగా జరుపుకోవాలని చెప్పి ఆ మల్లన్నను కోరుకుంటా ఉన్నా. మనము మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలి. రాబో కాలంలో పుష్కలంగా వర్షాలు పడి మన ప్రాంతం అంతా ప్రశాంత వాతావరణంలో రైతాంగం అంతా ముందుకు సాగాలని చెప్పి మల్లన్న దేవుడిని కోరుకుంటా ఉన్నాం. Thank you.
అన్న, మైక్ తీసేస్తే మాట్లాడన్నా, మనకు వస్తుంది క్లారిటీ.
ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను మరొకసారి ఉన్నటువంటి గ్రామ కమిటీ కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, సంఘ పెద్దలు కావచ్చు,
కూడా ఆలయ కమిటీ అందరూ కూడా ప్రత్యేకంగా ఆ గ్రామ గ్రామ అందరికీ విజ్ఞప్తి తెలియజేస్తూ.
పార్టీలో మా శ్రీ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి జాతర ఉత్సవము అంగరంగ వైభవంగా జరిగింది. ఇక్కడికి మన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారు, పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ గారు, corporators Pushpa Nagesh Yadav, Mettu Kumar Yadav, ex corporator Konta Anjaiah Yadav, ex market committee chairman Baiketi Vijay గారు, ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడికి వచ్చి వాళ్ళు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనం చేసుకొని మనల్ని ఉత్సాహపరిచి వాళ్ళు కూడా సంతోషంగా వెళ్ళడం జరిగింది. ఇక్కడ జాతర, మల్లికార్జున జాతర మన గ్రామ కుర్మ సంఘం అధ్యక్షులు శంకర్ యాదవ్, అలాగే ex sarpanch Ramulu Yadav, ex MPTC Maheshwari Srinivas Yadav, ex ఉప సర్పంచ్ రజనీకాంత్ గారు, లావణ్య రజనీకాంత్ గారు, అలాగే వార్డు సభ్యులు, మాజీ వార్డు సభ్యులు, కోఆప్షన్ మెంబర్లు, మన కుర్మ సంఘం సభ్యులు, కుర్మ సంఘం పెద్దలు, గ్రామ పెద్దలు అందరూ ఇక్కడికి వచ్చి మా జాతర ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా కావడానికి అందరు పాల్గొని అందరు ఈ జాతర ఉత్సవాన్ని సక్సెస్ చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ మన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఉండి ఆశీస్సులతోని ఆయురారోగ్యాలతోని అష్ట ఐశ్వర్యాలు సంతోషంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.